హాయ్ అండి, ఇది తొలి ఏకాదశి రోజు నేను తీసిన వీడియో. ఇంకా పోస్ట్ చేయడానికి అయితే కుదరలేదు, ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకొని స్టవ్కి పసుపు కుంకుమ పెట్టుకొని గడప పూజించుకొని బయట ముగ్గు అయితే వేసుకున్నాను. ఇది మార్నింగ్ 7 కల్లా నేను కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా గుడికి అయితే వెళ్ళాలి. ఇంకా ఇంట్లో పొంగలి కూడా నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇంకా ముందు మనం పొంగలి పెట్టే ముందు ఖచ్చితంగా కాళ్ళకైతే పసుపు పూసుకోవాలి. ఎందుకంటే కాళ్ళకు పసుపు పూసుకొని మనం పొంగలి పెట్టుకోవాలి. ఇంకా నేను బియ్యం అయితే ఇట్లా నానబెట్టుకుంటాను ముందు పొంగల్లోకి. కావాల్సిన కొంచెమే పెడుతున్నాను, ఎందుకంటే పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా ఇంట్లో మా అత్తయ్య, మావయ్య, ఆడపడుచు, మా హస్బెండ్ ఉన్నాము. ఎక్కువ తినరు, ఇంకా అందుకని చెప్పి కొంచెమే పెడుతున్నాను. ఇంకా పొంగల్ దపాలకి ఇలా పసుపు కుంకుమ పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టుకొని పొంగలికి అన్నీ రెడీ చేసుకున్నాను. నేను ప్రతి తొలి ఏకాదశికి పొంగల్ అయితే నైవేద్యంగా చేస్తానండి. పొంగల్ అయితే పొంగింది. ఇంకా బియ్యం అది వేసుకొని ఈలోపు అన్నం ఉడికేలోపు దేవుడి పటాలకి పూలు అయితే పెట్టుకున్నాను. లేట్ కాకుండా మా ఇంటి దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి, ఆంజనేయ స్వామి గుడికి, నాగయ్య స్వామి గుడికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకుందామని చెప్పి రెడీ అవుతున్నాము. ఇంకా దేవుడి పటాలు కూడా ముందు రోజే నీట్గా తుడిచి బొట్లు అయ్యి పెట్టుకున్నాను. ఇంకా పూలు అయితే పెట్టేశాను. ఇంకా గుడికైతే వెళ్ళాలి, పొంగల్ నైవేద్యం పెట్టేసి అది వెళ్ళాలి. మీరైతే ఏం చేస్తారో తొలి ఏకాదశికి? మేము కంపల్సరీ ఇట్లా పొంగల్ అయితే చేసుకొని కొబ్బరికాయ కొట్టుకుంటాము. ఇంకా పొంగల్లోకి పప్పు అయితే వండుతున్నాను. ఒక పక్క కుక్కర్లో పప్పు పెట్టేశాను. ఇంకా బెల్లం కూడా కొట్టేసి పొంగల్ అయితే రెడీ చేశాను. ఈ లోపు అయితే మా మామయ్య జొన్నలు తెచ్చారు. యాక్చువల్గా తొలి ఏకాదశికి జొన్న పిండి ముందు రోజే చేసి పెట్టుకోవాలంట. ఇంకా నాకు తెలియక అప్పుడైతే తెచ్చారు. ఇంకా తెచ్చారు కదా అని కొంచెం జొన్న పిండి అయితే చేసి పెట్టి నైవేద్యంగా పెట్టి ఇంకా ఇలా పూజ అయితే చేసుకున్నాను. అసలు పూజ చేసేసరికి ఎంత వెలుగైతే వచ్చిందో చూడండి, ఇంట్లో చాలా బాగా అనిపించింది. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను ఈరోజు ఇంట్లో. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. దేవుడి గుడికి అయితే వెళ్దామని చెప్పి మా ఆడపడుచు కూడా రెడీ అవుతుంది. ఇంకా తనని తీసుకొని అయితే వెళ్తాను. తను హ్యాండిక్యాప్డ్ అనే కానీ అన్ని పనులు అయితే బాగా నీట్గా చేస్తుంది. ఇంకా ఇద్దరం కలిసి గుడికి అయితే వెళ్ళాము. ముందు అది వినాయకుడి గుడికి అయితే వెళ్ళాము. ఇది మా ఇంటి దగ్గరలోనే ఉంటుందండి. చాలా ఫేమస్ గుడి అయితే చిన్నదే కానీ మా ఊర్లో ప్రతి ఒక్కరూ ఈ వినాయకుడి దగ్గరికి వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టుకుంటారు. చాలా మంచిగా అనిపిస్తుంది. దాని పక్కనే ఉంటుంది నాగేశ్వ స్వామి గుడి, ఆంజనేయ స్వామి, రెండు గుడి కలిసి ఉంటాయి. ఇంకా అక్కడ కూడా దీపారాధన అయితే చేసాము. ఇక్కడ కూడా మేము చేసిన పొంగల్ నైవేద్యంగా పెట్టి ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాను. ఇక్కడ ఇంకా ప్రదక్షిణాలు చేసి ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టుకొని దీపారాధన అయితే చూసుకున్నాము. చాలా ప్రశాంతంగా గడిచింది ఈరోజు. పిల్లలే లేరు, పిల్లలు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. గుడి అయితే చాలా పెద్దది. ఇక్కడే మేము వినాయక చవితి కూడా జరుపుతాము. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.